Hello friends, ఈరోజు మా పెద్దమ్మ mango pickle పెడుతుంది. ఇక్కడ మార్కెట్కి వచ్చాము మ్యాంగోస్ కోసం. ఇక్కడ మ్యాంగోస్ పీసెస్ చేపిస్తున్నాం. మేము ఎవ్రీ సమ్మర్ మ్యాంగోస్ pickle పెట్టుకుంటాము. ఇక్కడ మ్యాంగోస్ పీసెస్ క్లీన్ చేసుకున్నాము. అన్నీ బౌల్లో వేసుకున్నాము. ఒక కప్పులో సాల్ట్ మెసజ్ చేస్తున్నాము. ఇక్కడ చూపించినట్లు ఆవాలు మిక్సీలో వేసి గ్రైండ్ గ్రైండ్ పౌడర్ చేసాము. అది కూడా సాల్ట్ లాగా మెసర్ చేసుకోవాలి. నెక్స్ట్ నువ్వుల పిండి యాడ్ చేయాలి. నెక్స్ట్ కారం పొడి యాడ్ చేయాలా. ఇక్కడ మెంతి పొడి యాడ్ చేయాలి. ఇక్కడ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయాలా. ఇక్కడ గార్లిక్స్ యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చే అన్నీ యాడ్ చేసినాక మిక్స్ చేయాలా. తర్వాత mango పీసెస్ యాడ్ చేయాలా. మనం raw mango పీసెస్ యాడ్ చేయాలా. బాగా మిక్స్ చేసుకోవాలా. ఇక్కడ ఆయిల్ యాడ్ చేసుకోవాలా. మిక్స్ చేసుకో అంత మిక్స్ చేసుకోవాలా.
Mix చేసినాక అంతా స్టోర్ చేయాలా. Thanks for watching. Subscribe, share.